ఉపశాంతయే. అగజా ఆనన పద్మ అనేకదంతం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
కి విశ్వకర్మ భగవాన్ కి.
జై విశ్వకర్మ,
మళ్ళీ పెట్టేసాయి సార్. సార్ చూడండి సైడ్ మేడం.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, విశ్వకర్మ భగవానుడికి, విశ్వకర్మ భగవానుడికి, విశ్వకర్మ భగవానుడికి.
కొద్దీ వాళ్ళు వాళ్ళ నైపుణ్యం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నైపుణ్యం పెంచుకొని మోడర్న్ ఎక్విప్మెంట్, మెషినరీ అన్ని వాడుకొని వాళ్ళు ఇంకా ఈ న్యూ న్యూ టెక్నిక్స్ అన్ని నేర్చుకొని వాళ్ళ స్కిల్ పెంపొందించుకొని ఇంకా వాళ్ళు ప్రాస్పర్ అయ్యేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రిటైల్ సెక్టర్ తగ్గుతుంది, అలాగే ఫర్నిచర్ అయినా ఇవన్నీ కార్పొరేట్ రంగం ప్రవేశించిన తర్వాత వాళ్ళతో ధీటుగా మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉండి మనం మనుగడ సాధించాలంటే మన నైపుణ్యాలు పెంచుకోవాలి. దానికోసం ఇది గుర్తించి మన నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు ఈ సంవత్సరమే ఎలక్షన్స్ ముందే విశ్వకర్మ యోజన అనేది మొదలుపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ కూడా మనం చేశాము. దానిలో భాగంగా పనిముట్లు ఇస్తారు, స్కిల్ డెవలప్మెంట్ కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, ఆ తర్వాత లోన్ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉంది. కొంతవరకు ఈ స్కీమ్ ద్వారా మనం పనిముట్లు, నైపుణ్యాలు పెంచుకునే ఒక వెసులుబాటు ఉంది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విశ్వకర్మ జయంతిని గుర్తించి ఒక జీవో ఇచ్చి ఇది ఒక సెలబ్రేషన్ ని మనం మొదలు పెట్టాం. సో ఇది ఒక మంచి మార్పు అయితే మొదలైంది. అలాగే బీసీ కులాల వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాలి. బీసీ ఓసీ అనే దానికి ప్రాతిపదిక ఏంటి అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటే.
విశ్వబ్రాహ్మణుల ప్రత్యేకత చాలా ఉండేది. ఈ మిషన్ మోడర్నైజేషన్ వచ్చిన తర్వాత అది మారిపోయింది. కానీ లేదంటే విశ్వబ్రాహ్మణులకు చాలా ప్రత్యేకత ఉంది. ఇకపోతే కాలక్రమేణా కాల పరిస్థితుల వలన మనం కూడా మార్పు చెందాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇదంతా పోటీ ప్రపంచం. మనమంతా లేదు అని చెప్పేసి ఇంటిమేషన్ లేదు మాకు, మేము రాలేదని మనకు ఉండకూడదు. మనమంతా వెనకబడిన తరగతి వాళ్ళు, మనకు తెలుసు ఆల్రెడీ. మనమంతా విశ్వబ్రాహ్మణ సంఘంలో కూడా మనకంతా ఆల్రెడీ మనకు ఒక.